నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Jyothi. Welcome to our channel Ismart Jyothi Telugu channel. కొందరు పిల్లలు క్యారెట్ అంటేనే ఇష్టపడరండి. అలాంటి పిల్లలకు ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటారు. ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు ఏదైనా స్వీట్ చేయాలి అనుకుంటే ఇలా నిమిషాల్లో చేసేయచ్చండి. అప్పటికప్పుడు ఒక పది నిమిషాల్లో చేసుకునే క్యారెట్ రవ్వ లడ్డు చాలా బాగుంటాయి. ఈ క్యారెట్ రవ్వ లడ్డూలు ఫిఫ్టీన్ డేస్ నిలువ ఉంటాయండి. ఈ రెసిపీ కోసం ముందుగా టూ కప్స్ ఇలా కట్ చేసిన క్యారెట్ ముక్కలను మిక్సర్ జార్లో వేసుకొని ఫైన్ పేస్ట్లా చేసుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ, వాటర్ మాత్రం అస్సలు వేయకూడదు. మధ్య మధ్యలో కలుపుతూ ఇలా ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని స్ట్రెయినర్లో వేసుకొని ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఒకవేళ స్ట్రెయినర్ లేదు అనుకుంటే పలుచటి క్లాత్ అయినా వాడచ్చు. ఇదిగోండి, స్ట్రెయినర్లో వేసి ఇలా స్పూన్తో ప్రెస్ చేస్తే క్యారెట్ జ్యూస్ మొత్తం కిందున్న బౌల్లోకి వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇలా ఈ పేస్ట్ కూడా ఏం వేస్ట్ కాదండి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి. నేను ఇక్కడ వచ్చేసి కాజు బాదం ముక్కలుగా చేసుకొని వేయించుకుంటున్నాను. ఇవి లైట్గా కలర్ వచ్చేంత వరకు స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి డ్రై ఫ్రూట్స్ని. ఇప్పుడు అదే నెయ్యిలో వన్ కప్పు బొంబాయి రవ్వ తీసుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఐదు నిమిషాల పాటు ఇలాగే వేయించుకోవాలండి. అన్ని మెజర్మెంట్స్ ఒకే కప్పుతో తీసుకోవాలి. ఇదిగోండి, ఇలా స్టవ్ను హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు పెట్టకూడదు, మాడిపోతుంది, కలర్ అస్సలు రాకూడదు రవ్వ అనేది. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టి అలాగే వేయించుకోవాలి. ఇలా ఐదు నిమిషాల పాటు రవ్వను వేయించాక ఇప్పుడు జ్యూస్ పిండేసిన క్యారెట్ పేస్ట్ ఉంది కదా, అది టూ టీ స్పూన్స్ వేసుకోవాలి. కావాలంటే ఇంకొక టూ టీ స్పూన్స్ వేసుకోవచ్చు. మొత్తం క్యారెట్ పేస్ట్ వేసుకున్నామనుకోండి కాస్త టేస్టు అది వేరేలా ఉంటుంది. ఇదిగోండి, two teaspoons carrot paste వేసి ఇలా కలుపుతూనే ఉండాలి, మొత్తం పొడి పొడిలాడుతూ అయ్యేదాకా. ఈ మిగతా క్యారెట్ పేస్ట్ కూడా ఏం వేస్ట్ కాదండి. కాస్త ఏంటి పోపు వేసి వేయించుకొని అంచుకు అన్నంలో అంచు కానీ లేకపోతే చపాతీలో కానీ అలా పెట్టుకొని తినేయొచ్చు, అది ఏం వేస్ట్ కాదు. ఇదిగోండి, ఇలా స్టవ్ను లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా కలుపుతూనే ఉండాలి.
ఇలా పొడి పొడిలాడేంత వరకు కలపాలి. ఇప్పుడు మనం తీసుకున్న జ్యూస్ ఉంది కదా, జ్యూస్ అనేది అరకప్పు కావాలండి. అరకప్పు జ్యూస్ వేసుకొని జ్యూస్ వేసిన వెంటనే కొంచెం ముద్దలుగా అనిపిస్తుంది. ఒక రెండు నిమిషాల పాటు ఇలాగే కలుపుతుంటే రవ్వ అనేది పొడి పొడిలాడుతుందనమాట. పొడి పొడిలాడేంత వరకు ఇలాగే స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. ఈ ప్రాసెస్ మొత్తం స్టవ్ను లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూనే చేయాలండి, స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు. ఇదిగోండి ఇలా అవ్వాలన్నమాట. ఇలా అయ్యాక ఫైనల్గా ఒక టూ టీ స్పూన్స్ నెయ్యి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. నెయ్యి వద్దు అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా నెయ్యి వేసి ఒక్క నిమిషం అలా కలిపేసి ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి మనం ఏ బౌల్తో అయితే క్యారెట్ తీసుకున్నామో అదే బౌల్తో సగం షుగర్ అండి, హాఫ్ కప్పు షుగర్ను మిక్సీ పట్టుకోవాలి. నాలుగు ఇలాచీలు వేసుకొని, ఒకవేళ స్వీట్ మరీ ఎక్కువగా తినే వాళ్ళైతే ముప్పావు కప్పు తీసుకోవాలి. ఇదిగోండి షుగర్ పౌడర్ వేసుకున్నాక డ్రై ఫ్రూట్స్ కూడా వేసి బాగా ఒకసారి కలుపుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్, కాకపోతే మెజర్మెంట్స్ అనేది కరెక్ట్గా తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయండి ఈ క్యారెట్ రవ్వ లడ్డూలు. వీటిలో పాలు గట్రా అవసరం లేదు. అలాగే చిన్న మాట ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, రెసిపీస్ నచ్చితే లైక్ చేయండి. ఇలా బాగా కలుపుకొని ఏ సైజులో కావాలంటే ఆ సైజులో లడ్డూలు చేసుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫిఫ్టీన్ డేస్ నిలువ ఉంటాయండి. బయట అయితే టెన్ డేస్ నిలువ ఉంటాయి. ఇదిగోండి ఇలా చేసుకుంటే సరిపోతుంది. కలర్ఫుల్గా చాలా బాగుంటాయి, పిల్లలు కూడా చూడంగానే ఇష్టపడి తింటారండి. ఇది అండి ఇవాల్టి క్యారెట్ రవ్వ లడ్డూలు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మీరు చేసుకొని తిని టేస్ట్ ఎలా కుదిరింది అనేది కామెంట్లో చెప్పండి. సేమ్ ఇదే ప్రాసెస్లో బీట్రూట్తో కూడా చేసుకోవచ్చండి. కాకపోతే బీట్రూట్ అనేది టేస్ట్ కొందరికి ఇష్టం ఉండదు. అలా ఇష్టం లేని వాళ్ళకి ఇంకాస్త వెరైటీగా బీట్రూట్ లడ్డు ఎలా చేయాలి, అది కూడా షుగర్ లేకుండా అనేది నేను ఇంకొక వీడియోలో మీతో షేర్ చేస్తానండి. ఇంకెందుకండి ఆలస్యం, మీరు చేసుకొని తినేసేయండి. ఇది అండి ఇవాల్టి రెసిపీ. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుంటాను. Thank you for watching.